భుజాల, అమ్మవారికి రెండు భుజాల, అమ్మవారికి ఎనిమిది భుజాల, అమ్మవారికి పద్దెనిమిది భుజాల, అమ్మవారికి వెయ్యి భుజాల? నాకు చెప్పండి. మీరు చెప్పలేరు. ఎందుకు చెప్పలేరో తెలుసా అండి? లలితాదేవిగా ఉంటే నాలుగు భుజాలు, పార్వతీదేవిగా కూర్చుంటే రెండు భుజాలు, గౌరీదేవిగా కూర్చుంటే రెండు భుజాలు, కాళికాదేవిగా వస్తే ఆవిడికి వెయ్యి భుజాలు. లేదు లేదు, ఆవిడ మహిషాసుర మర్దనిగా వస్తే పద్దెనిమిది భుజాలు. కాదు కాదు, ఆవిడ ఒకనాడు లలితాదేవిగా ఉంటే ఎర్రబట్ట, ఆవిడ గౌరీదేవిగా ఉంటే పచ్చబట్ట, ఆవిడ అసలు కాళికగా ఉంటే దిగంబరి. ఆవిడ పుర్రెల మాల కట్టుకుంటుంది మొలకి. ఏది కట్టుకున్నా మీకు అమ్మ అంతే. తత్వం మాత్రం అమ్మే. ఆవిడ ఎలా ఉండనివ్వండి మీకు అనవసరం. ఆవిడ గంగోత్రిగా హిమాలయ పర్వతాల మించి ఝరితో కింద పడుతున్నది గంగే. మీరు పదకొండైతే తప్ప స్నానం చెయ్యలేనంత వేగంతో హరిద్వార్లో ప్రవహించినది గంగే. మీరు కాశీలో దిగి స్నానం చెయ్యగలిగినటువంటి సాధు ఆ ప్రవాహంతో ఉన్నది గంగే. అన్ని చోట్ల గంగే.